సుమాంజలి వేమన శతకములో ఒక చక్కని నీతి పద్యాన్ని ఆలపించబోతున్నాను. కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము వలన వెలయువనములోన మలయ జమ్మున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. వనము అంటే అడవి, అడవిలో మలయ జంబు అంటే మంచి గంధపు చెట్టు ఉంటే ఏ విధముగా అడవి అంతా సువాసనను వెదజల్లుతుందో, ఆ పరిమళం అనేది అందరికీ ఆనందాన్ని ఇస్తుందో, అదే విధముగా కులములో అంటే వంశములో ఒక సద్గుణవంతుడు అనేవాడు జన్మిస్తే అతని వల్ల ఆ కులానికి అంటే ఆ వంశానికి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు రావడమే కాకుండా అందరూ ఆనందముగా ఉంటారు అని దీని యొక్క భావం. అంటే ఇక్కడ మంచి గంధపు చెట్టుతో గుణవంతుడిని పోల్చడం అనేది జరిగింది. విశ్వాన్ని సృష్టించినటువంటి బ్రహ్మదేవునికి ఇష్టమైన వాడా ఓ వేమన వినవయ్యా అని వేమన తనని తాను సంబోధించుకుంటూ లోకములో ఉన్నటువంటి లోక రీతిని, నీతిని అందరికీ బోధించడం జరిగింది. ధన్యవాదములు.